ఈనాటి చిట్టి కథలలో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి ఆ పేరు ఎలా వచ్చిందో చెప్పుకుందామండి. విష్ణుకుండిన రాజు మాధవవర్మ బెజవాడ నగరాన్ని పాలించేవారు. చాలా కాలం తర్వాత ఆయనకు ఒక కుమారుడు కలుగుతాడు. ఇతను కూడా తండ్రిలాగే నీతి నిజాయితీ కలిగిన ధర్మపరుడు కావడంతో రాజ్యంలో ప్రజలందరూ రాకుమారుణ్ణి కూడా చాలా ఇష్టపడేవారు. ఒకరోజు రాకుమారుడు రథంలో బయలుదేరుతాడు. ఆ గుర్రం పెంకిదైన కారణంగా దానిని అదుపు చేయలేకపోతూ ఉంటాడు. రాజభటులు ఆ గుర్రం కోసం పరుగులు తీస్తారు వీధుల్లో. కానీ అక్కడ ఉన్న ఒక బాలుడు ఆడుకుంటూ ఉండడంతో రాజభటుల హెచ్చరికలు వినడు. ఇంతలో జరుగురాని ప్రమాదమే జరిగిపోతుంది. బాలుడు రథచక్రం కింద పడి చనిపోతాడు. అంతా ఆ బాలుని తల్లి తన భుజాలపై పిల్లవాడిని ఎత్తుకుని వచ్చి తనకు న్యాయం చేయాలని మాధవవర్మను కోరుతుంది. అంతా మాధవవర్మ న్యాయాధికారులను ఈ నేరానికి శిక్ష ఏమిటో చెప్పాలి అని అడుగుతాడు. అంత న్యాయాధికారులు చాలా ఆలోచించి ఈ నేరానికి మరణశిక్ష విధించాలి, కానీ రాకుమారుడు కావాలని చంపలేదు, తప్పించేందుకు ప్రయత్నించాడు కనుక శిక్షను కూడా తగ్గించవచ్చును అంటారు. కానీ మాధవవర్మ అందుకు అంగీకరించక న్యాయం ఎవ్వరికైనా ఒక్కటే అని తన కుమారునకు మరణశిక్ష విధించి సింహాసనం దిగి కొడుకు కోసం కన్నీరు మున్నీరుగా రోదిస్తాడు. అప్పటికే రాకుమారుడు మరణిస్తాడు. మాధవవర్మ ధర్మగుణానికి మెచ్చిన దుర్గమ్మ బాలుడిని రాకుమారుడిని బ్రతికించి కనక వర్షం కురిపిస్తుంది. ఆనాటి నుంచి ఆ దేవి కనకదుర్గమ్మగా ప్రసిద్ధి చెంది కొలువబడుతోంది. ఈ కథ వాస్తవమైనది. సంబంధిత శాసనాలు కూడా ఉన్నాయి. మరొక చక్కని ఇతివృత్తాన్ని మరలా చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః.